భాగవతము కూర్మావతారం. అలా చిలుకుతుంటే క్షీరసాగరము నుండి సచ్చంద్ర పాండురంబై ఉచ్చైశ్రవమనగ దురగ మొగి జనియించిన్ ఉచ్చికొనియ బలి దైత్యుండిచ్చెగొనండయ్యనింద్రుడీశ్వర శిక్షన్. చంద్రుడంత తెల్లగా ఉండే ఉచ్చైశ్రవము అనే గుర్రము పాలసముద్రము నుండి లెస్సగా పుట్టింది. విష్ణుమూర్తి సూచన మేరకు దానిని ఇంద్రుడు తీసుకోలేదు, దానిని రాక్షసరాజు బలి కావాలని తీసుకున్నాడు అని ఈ పద్య భావము. వరపగునురమును బిరుదును నిరిదోకయు ముఖము సిరియు నిర్మల పురమున్ కురచ చెవులు తెలిగన్నులు దరచగు కందంబు చూడదగునా హరికిన్. ఆ ఉచ్చైశ్రవము అనే ఆ హరి అనే గుర్రం గొప్ప బలంతో చక్కని తోక, కాంతివంతంగా తలతలలాడే ముఖము, స్వచ్ఛమైన గిట్టలు, పొట్టి చెవులు, శుభ్రమైన కన్నులు, బలమైన మెడ కలిగి చూడముచ్చటగా ఉంది అని ఈ పద్య భావము. ఉచ్చైశ్రవం అనేటువంటి గొప్ప గుర్రము పుట్టిన తరువాత క్షీరసాగర మథనంలో దంత చతుష్టాహతి శైలాంతంబులు విరిగి పడగ నవధాతకు వృత్తాంతంబగు నైరావణ దంతావళముద్భవించి ధరణీనాద. భూమండలాన్ని ఏలేవో మహారాజా పరీక్షిత్తు, పాలసముద్రములో ఐరావతం అనే ఏనుగు పుట్టింది. దానికి 4 దంతాలు, వాటితో కొండ శిఖరాలను సైతం కూల్చివేయగలదు. ఆ గజరాజం వెండి కొండవలే మనోహరంగా విలసిల్లుతూ ఉంది అని ఈ పద్య భావం. తడలేని నడుపు వడిగల యొడలును వెను నిడుదకరము నురుకుంభములున్ బెడగై యువతుల మురిపపు నడకలనన్ మూలు నడకలకున్ మూలగురువనన్ గజముప్పెన్. ఆ ఐరావతము తడబాటు లేని నడకలు వేగం కలిగినది. పెద్ద శరీరం, పొడవైన తొండం, పెద్ద కుంభస్థలము కలది. ఐరావతము నడకలు ప్రాయంలో ఉన్న స్త్రీలకు కులుకు నడకలకు వజ్జబంతి అనే విధంగా ఉంటుంది అని ఈ పద్య భావము. ఇంకా సముద్రాలకే రాజు వంటి ఆ పాలవెల్లిని దేవతలు రాక్షసులు చిలుకుతూ ఉంటే ఎల్ల ఋతువులందు నెలరారి పరువమై ఇంద్రువిరుల తోటకే పుదెంచి కోరి వచ్చు వారి కోర్కుల నీవెడు వేల్పు మ్రాను పాల వెళ్ళి బుట్టే. కల్పవృక్షం యొక్క ఆవిర్భావాన్ని ఈ అద్భుతమైనటువంటి పద్యంలో వర్ణించారు పోతనామాత్యుల వారు. అలా కడలిని చిలకడం కొనసాగుతుండగా అందులో నుండి కల్పవృక్షం పుట్టింది. ఆ కల్పవృక్షం సకల ఋతువులలోనూ రాలిపోని పూలతో విరబూసి ఇంద్రుని వనానికి ఇంపు కూర్చుతూ ఉంటుంది, ఆశ్రయించిన వారి కోరికలను తీర్చుతుంది అని ఈ పద్య భావము. ధన్యవాదములు.